Hi friends, welcome to my channel. నేనైతే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన. అదేంటి అంటే, మనకు కర్లీ హెయిర్ చేసుకోవాలనిపించినప్పుడు అది మన కిచెన్లోనే ఉన్న ఒక ఐటెంతోనే మనం కర్లీ హెయిర్ ఎలా చేసుకోవాలని ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మన కిచెన్లోనే ఉన్న ఈ లైటర్తో కర్లీ హెయిర్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మా అక్కయ్య నాకు నా హెయిర్ పైన ప్రయోగం చేస్తాదంట. ఏం చేస్తాదో ఏమో. ఇదైతే మేము ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో అయితే చూసాము. అది ఒక్కసారి ట్రై చేద్దాము, ఒకవేళ నిజమే అవుతుందేమో, కర్లీ వస్తుందేమో అనేసి ట్రై చేద్దామని చేస్తున్నాం. ఓకేనా? ఇప్పుడు మా అక్కయ్య వచ్చి చూపిస్తుంది, రెడీ ఉండండి. ఇప్పుడు చేస్తుంది చూడండి ఫ్రెండ్స్.
కొన్ని కొన్ని తీసుకోవచ్చు.
మరీ ఎక్కువ వేడి చేయద్దు ఫ్రెండ్స్, ఓన్లీ నార్మల్గా హీట్తోనే చేసుకోవాలి.
ఓన్లీ నార్మల్ హీట్ అంతే.
ఇట్లా వెంటనే అనేసి చేస్తే మనకి ఇలా ఇలా స్ప్రింగ్ లాగా వస్తుంది. వావ్, హీరోయిన్స్ చేసుకుంటారే అలా. నిజంగా చాలా బాగా వస్తుంది. మన స్ట్రైట్నర్ కంటే ఇది బెటర్ అనిపిస్తుంది కదా.
బాగానే పనిచేస్తుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు.
ఎస్,
ఇలాంటి ప్రతిసారి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
వావ్, అసలు కర్లీ హెయిర్ అంటే ఇది చూడండి ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే కమెంట్స్ చేయండి. ఓకే, కింద
ఈ విధంగా కొంచెం లో హీట్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి హెయిర్ని. కాసేపు ఉంచేసి ఈ విధంగా వదిలేసేయాలి. కొంచెం
ఇది కొంచెం పోయింది కానీ ఇవైతే సూపర్.
కొంచెం
ఇలా అప్పుడప్పుడు మనం సైడ్కి ఇక్కడ నుంచి తీసి ఇలా ఫంకీ హెయిర్ మనం చూస్తాం కదా, అప్పుడు ఇలాంటి వాటికి చాలా బాగా సెట్ అవుతుంది.
ఫంక్ హెయిర్ లాగా కూడా కాసేపు ఇట్లా రోల్ రోల్ చేసేసి వదిలేసి ఇలా ఉంచాలి.
మనకి సన్నగా కావాలనుకుంటే ఇంకా అది ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా చాలా సన్నగా లైట్ హెయిర్ తీసుకొని స్ప్రింగ్స్ లాగా చేసుకొని
సన్నగా లైట్ హెయిర్ తీసుకోవాలి. కొంచెం ఇంకా ఎక్కువ స్ప్రింగ్స్ కావాలంటే ఈ విధంగా కొంచెం చిన్నగా తీసుకోవాలి.
సన్నగా హెయిర్.
బా
కానీ ఫ్రంట్ అయితే హైలైట్ అసలు.
ఇట్లా పైనుండి తీసుకుంటే మంచిగా వస్తుంది.
బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ ఐడియా. మన ఇంట్లోనే కిచెన్లో ఉన్న ఐటమ్తో నార్మల్ హీట్తో ఆ కరెంట్ వేడితో కంటే ఇది మనకి ముంగటే ఉన్న స్టవ్తోనే.
బాగానే వస్తుంది,
చూడండి ఫ్రెండ్స్,
బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఇలా కావాలనుకున్నప్పుడు. ఇప్పుడు న్యూ ఇయర్ పార్టీస్ అట్లా ఉంటాయి కాబట్టి.
ఇది స్ట్రైట్నింగ్ హెయిర్ and curly hair.
చూసారు కదా difference. First hair ఇలా ఉండేది, తర్వాత మనము లైటర్ తో ఈ విధంగా హీట్ చేసుకుంటూ పెడితే ఇలా వచ్చింది.
ఇప్పుడు ఇలా అయిపోయింది, ఇలా వచ్చింది.
బాగుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
టూ సైడ్స్ చేసుకుంటే బాగుంది. కానీ లైటర్ లేదు. భలే వస్తుంది అసలు.
వీడియో ఆన్ చేసినా
అవును, కాసేపు ఇట్లా పెడితే ఏమవుతుంది?
అక్క, నా హెయిర్ ఊడిపోతుంది.
హెయిర్ కట్ అవుతుందేమో. ఎక్కువసేపు పెట్టద్దు ఫ్రెండ్స్, అది హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. So okay,
వచ్చిందండి వయ్యారి.
బాగుంది,
Wow, what hair style.
బాగుంది కదా.
బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే కింద కమెంట్ చేయండి, బాగాలేకపోయినా కానీ కింద కమెంట్ చేయండి. ఓకే.
కానీ ఏమైందంటే లైటర్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్.
కానీ ఏమైందంటే లైటర్ ఖరాబ్ అయిపోయింది
అది ముట్టుకో కాలుతుంది చూడండి ఫ్రెండ్స్, లైటర్ ఖరాబ్ అయిపోయింది. ఎందుకంటే హీట్ చేయడం వల్ల లోపల ఉన్న ఇది ఊడిపోయి వచ్చింది.
ఫ్రెండ్స్. ఇదైతే హెయిర్ స్టైల్ అయితే రెడీ అయింది. ఫ్రంట్కి చేసేసింది. ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ అంత అవసరం లేదు. అసలు ఇది వర్క్ అవుతుందా కాదా అనేసి అక్కడ ట్రై చేయమన్నా. నేనైతే చూసాక చేసింది, బాగానే వర్కౌట్ అయింది. కానీ
ఏమైందంటే లైటర్ అనేది ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది హీట్ చేయడం వల్ల ఏమో తెలీదు, ఇది పై లోపల ఉన్న ఇది ఊడొచ్చేసింది. సో ఇప్పుడు ఇది వర్క్ అవ్వట్లేదు. కొత్తది మనకు ఉంది కాబట్టి సరిపోయింది. నెక్స్ట్ ఎప్పుడు చేసినా దీంతో చేద్దామనేసి మేము అనుకున్నాము చెల్లి నేను. ఇది లైటర్ అనేది హీట్ చేసినప్పుడు లో హీట్ చేసి మనం హెయిర్ అనేది కర్లీగా తిప్పి వదిలేయాలి. ఎక్కువ హీట్ చేయడం వల్ల కూడా మనకి హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా లో హీట్లోనే మనం ఈ కర్లీ హెయిర్ అనేది ట్రై చేయాలి. ఓకే, బాగానే వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలాగా ఉందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
bye.
Bye.